నిశాన్ ఘాట్ ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టిన సిపిఐ శ్రేణులు ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ రూరల్ మండల సిపిఐ కార్యదర్శి బాత్తుల గంగారెడ్డి, సహాయ కార్యదర్శి మెస్రం భాస్కర్ ల ఆధ్వర్యంలో సర్వే నంబర్ 38 నిశాన్ ఘాట్ ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంకు ముఖ్యఅతిథులుగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి సిర్ర దేవేందర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు మరియు ఐకేఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి చిల్కా దేవిదాస్, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు గేడం కేశవ్, ప్రజా నాట్య మండలి మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణస్వామి లు పాల్గొన్నారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి సిర్ర దేవేందర్ మీడియాతో మాట్లాడుతూ ఆదిలాబాద్ రూరల్ మండలం నిశాన్ ఘాట్లో గత 8-9 సంవత్సరాల నుండి పేద ప్రజలు గుడిసెలు వేసుకుని పాములు, తెల్లు అడవి జంతువుల మధ్యలో ఎన్నో భయభ్రాంతులతో జీవనం కొనసాగిస్తున్నారని అన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ పాలకవర్గం స్పందించి నిశాన్ ఘాట్ ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని విజ్ఞప్తి చేశారు.
ఇవాళ నిశాన్ ఘాట్ ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముంగట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ గత 8-9 సంవత్సరాల నుంచి నిశాన్ ఘాట్లో జీవిస్తున్నటువంటి ప్రజలకు ఇవాళ చీకట్లో జీవిస్తా ఉన్నారు. ఇవాళ 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు వరకు కూడా త్రాగునీరు, విద్యుత్ సౌకర్యం, రోడ్ల సౌకర్యం నోచుకొని ప్రజలు ఎవరైనా ఉన్నారు అని అంటే అది నిశాన్ ఘాట్ ప్రజలే. వెంటనే ఈ పాలక వర్గానికి, జిల్లా అధికార యంత్రాంగానికి మేము సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా నిశాన్ ఘాట్ ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో 3 సంవత్సరాల క్రితం నిశాన్ ఘాట్కు పోయే రూట్లో ఇక్కడ లాండసాంగి నుంచి అక్కడ రోడ్ల 30 ఫీట్ల రోడ్డు, అక్కడ సంబంధించిన బ్రిడ్జ్ కూడా కట్టడం జరిగింది. ఆ బ్రిడ్జ్కు లక్షల రూపాయలు వెచ్చించి ఆ బ్రిడ్జ్ను నిర్మించి ఇలా 30 ఫీట్ల రోడ్డు ఉండగా కూడా ఇవాళ చిన్న చూపు చూస్తే ఆ 30 ఫీట్ల రోడ్లను ఆ బ్రిడ్జ్ నిర్మించినటువంటి సదానందం అనే కాంట్రాక్టర్ ఈ రోజు వరకు కూడా ఆ రోడ్డు పూర్తి చేయడం లేదు. అంటే అక్కడ గరీబ్ ప్రజలు జీవిస్తూ ఉంటే అక్కడ ఎక్కడ డెవలప్ అవుతారని చెప్పేసి కుట్రలు పన్నుతా ఉన్నారు ఈ పాలక వర్గాలు. మేము వెంటనే సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీసం మౌలిక సదుపాయాలు, త్రాగునీరు, రోడ్ల సౌకర్యం, విద్యుత్ సౌకర్యం అక్కడ ఈ ప్రజాపాలన చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ పథకం కింద ఇందిరమ్మ ఇళ్లను వెంటనే నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని